ఘన, ద్రవ వ్యర్థాలను పకడ్బందీగా నిర్వహణ చేయాలని ఆదేశించారు గుంటూరు జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా.
ఘన, ద్రవ వ్యర్థాలను పకడ్బందీగా నిర్వహణ చేయాలి. జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా. జిల్లా పరిధిలోని అన్ని పట్టణ ప్రాంతాల్లో జాతీయ హరిత ట్రిబ్యునల్ మార్గదర్శకాలకు అనుగుణంగా ఘన, ద్రవ వ్యర్థాలను పకడ్బందీగా నిర్వహణ చేసేలా మున్సిపల్ అధికారులు ప్రణాళిక ప్రకారం చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా ఆదేశించారు. మంగళవారం మధ్యాహ్నం మూడు గంటలకు కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ సమావేశ మందిరంలో జరిగిన డిస్ట్రిక్ట్ ఎన్జీటీ కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా నగరపాలక సంస్థ కమిషనర్ మయూర్ అశోక్తో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, పట్టణ ప్రాంతాల్లో వ్యర్థాలను ఇంటి నుంచే సేకరించడంతో పాటు పర్యావరణానికి హాని లేకుండా నూరు శాతం సక్రమంగా నిర్వహించాలన్నారు. మురుగునీటిని పూర్తిగా శుద్ధి చేయాలన్నారు. తడి వ్యర్థాలతో ఎరువుల తయారీని నివాస ప్రాంతాల్లోనే తయారు చేసేలా ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. రీసైక్లింగ్ వ్యర్థాలతో సంపద సృష్టించే ప్రాజెక్టులను మరింతగా విస్తరించాలన్నారు.